నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను పట్టించుకోని పిల్లలకు వారి ఆస్తులను అనుభవించే హక్కు లేదని సుప్రీంకోర్టు మరోసారి స్పష్టం చేసింది. అలా ప్రవర్తించే సంతానాన్ని బయటికి వెళ్లగొట్టచ్చని తేల్చి చెప్పింది. బిడ్డల నిరాదరణకు గురయ్యే తల్లిదండ్రులకు రెండు వేల ఏడులో ప్రభుత్వం తీసుకొచ్చిన తల్లిదండ్రుల వృద్ధుల సంరక్షణ పోషణ చట్టం అండగా నిలుస్తుందని వ్యాఖ్యానించింది. కుమారుడు తమ సంరక్షణ బాధ్యతలు చూసుకోవడం లేదంటూ మహారాష్ట్రకు చెందిన ఎనభై ఏళ్ల వృద్ధ జంట సుప్రీంకోర్టుని ఆశ్రయించగా ఈ తీర్పు వెలువడింది. రెండు వేల ఇరవై మూడులో ఈ వృద్ధ జంట కుమారుడి నుంచి పోషణ ఖర్చులు అలాగే తమ ఆస్తులు తమకు చెందేలా చూడాలని కోరుతూ ట్రిబ్యునల్ని ఆశ్రయించారు. వారి అభ్యర్థనను పరిశీలించిన ట్రిబ్యునల్ నెలకు మూడు వేలు ఇవ్వాలని, అలాగే ముంబైలోని వారి ఇంటిని ఖాళీ చేయాలని తీర్పునిచ్చింది. ముంబై హైకోర్టు ఆ తీర్పును తోసిపుచ్చింది. రెండు వేల ఏడు చట్ట ప్రకారం ఆ కుమారుడు కూడా సీనియర్ సిటిజన్ కావడంతో అతడిని ఇంటి నుంచి వెళ్లగొట్టేలా ఆదేశాలు ఇచ్చే న్యాయ పరిధి దానికి లేదని పేర్కొంది. హైకోర్టు పరిగణలోకి తీసుకున్న కారణం తప్పని సుప్రీం అభిప్రాయం వ్యక్తం చేసింది. ట్రిబ్యునల్ తీర్పును సమర్థించింది. నవంబర్ ముప్పైలోగా ఆ కుమారుడు ఇంటిని ఖాళీ చేయాలని గడువు ఇచ్చింది. గతంలోనూ కోర్టు ఈ తరహా తీర్పిచ్చింది. జన్మనిచ్చిన తల్లిదండ్రుల సంరక్షణ పోషణ బాధ్యత వారి కుమారులు కుమార్తెలదేనని స్పష్టం చేసిన సంగతి తెలిసిందే. ఈ బాధ్యతను విస్మరించిన వారికి కన్నవారి ఆస్తిని పొందే హక్కు లేదని తేల్చి చెప్పింది. వృద్ధాప్యంలో అమ్మా నాన్నల బాగోగులన్నీ చూసుకోవటానికి హామీనిచ్చి వారి నుంచి ఆస్తి పొందిన కుమారుడు మాట తప్పడంతో మధ్యప్రదేశ్కి చెందిన తల్లిదండ్రులు సుప్రీంని ఆశ్రయించారు. కుమారుడికి ఇచ్చిన గిఫ్ట్ డీడ్ని రద్దు చేసి ఆ ఆస్తిపై వృద్ధుల హక్కును పునరుద్ధరించింది. తల్లిదండ్రుల సంరక్షణ పోషణ చట్ట ప్రకారం ఏర్పాటైన ట్రిబ్యునళ్లు కన్నవారిని పట్టించుకోని బిడ్డల విషయంలో సత్వర విచారణ జరుపుతాయని తెలిపింది. ఇలాంటి వివాదాల్లో తల్లిదండ్రులు తమ పిల్లలకు బదిలీ చేసిన ఆస్తిపై యాజమాన్య హక్కులు తిరిగి బాధితులకే దక్కేలా ఆదేశించే అధికారం ఆ ట్రిబ్యునల్కు ఉంటుందని ధర్మాసనం స్పష్టం చేసింది. అర్థమైందా లేదా? క్లియర్ కట్గా ఒక్క ముక్కలో చెప్తా. తల్లిదండ్రులు ఇక ఆస్తి రాసి ఇచ్చేసిండ్రు, వాళ్ళతో ఏం పని ఉంది, ముసలోళ్ళు అయిపోయినరు, మా లైఫ్లోకి అడ్డొస్తుండ్రు అని వాళ్ళను గనక తక్కువ చేసి చూసినా, ఇంటి నుంచి పంపించాలనుకున్నా, వృద్ధాప్య ఆశ్రమంలోకి పంపించాలనుకున్నా ఆ తల్లిదండ్రులు వాళ్ళ ఆస్తిని తిరిగి పొంది ఆ బిడ్డల్ని ఇంటి నుంచి తరిమి కొట్టి భరణం కింద ఆ బిడ్డల నుంచి వసూలు చేసుకునే విధంగా హక్కు కల్పించింది. షబాష్! కన్న తల్లిదండ్రులకు పుట్టిన భూమికి మనం జీవితాంతం రుణపడి ఉంటాం. ఆ రుణాన్ని తీర్చుకోవాలనుకున్న కనీస ఇంగిత జ్ఞానం లేకుండా ప్రవర్తించే బిడ్డలందరికీ గూబ గుయ్యమనిపించే తీర్పు మీకు నచ్చిందా? నాకైతే సూపర్ సూపర్గా నచ్చింది. మరి మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R Voice, R Voice Political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు సరికొత్త కంటెంట్తో మేము ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుండి నడిపించండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఇస్తున్నాము. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.